ఒక్కో సందర్భంలో ఎంత రాజకీయ ఉద్దండులైనా, ఎంత రాజకీయ చాణక్యం కలిగిన వ్యక్తులైనా చిన్న చిన్న లాజిక్లు మిస్ అవుతూ ఉంటారు. ఐదేళ్ల పాటు తాము ఏం ప్రచారం చేసాం, ఇప్పుడు చివరికి ఏం చేస్తున్నాం అనేది. ఇప్పుడు Chandrababu విషయంలో అదే ట్రోల్ అవుతోంది సోషల్ మీడియాలో. ఎందుకంటే ఆయన మిస్ అయిన లాజిక్ ఏంటి అంటే, ఇప్పటి వరకు Jagan పని అయిపోయింది, Jagan రాష్ట్రాన్ని నాశనం చేసేశారు, ఇప్పుడు ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది అని ప్రచారం చేసిన Chandrababu నాయుడు గారు ఒక్కసారిగా పొత్తు కోసం వెంపర్లాడడం, ఢిల్లీలో చక్కర్లు కొట్టడం, అలాగే Janasena బీజేపీని కలుపుకు వెళితేనే ఎన్నికలకు వెళ్ళగలం అని చెప్పి డిసైడ్ అయిపోవడం, ఇవన్నీ చూసినప్పుడు ఇక Jagan పని అయిపోయింది అనుకున్నప్పుడు ఎంతమందితో కలిసి మూకమ్మడిగా ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం ఏముంది అనే ఒక ప్రశ్న అయితే రేజ్ అవుతుంది. ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు Chandrababu నాయుడు గారు? ఎంత సుదీర్ఘ అనుభవం ఉండి, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉండి అనేది సాధారణ ప్రజలు సైతం ప్రశ్నిస్తున్న ప్రశ్న. నిజంగా Jagan మీద అంత వ్యతిరేకత ఉంటే, నిజంగా Jagan పని అయిపోతే ఇప్పుడు ఈ పొత్తులు ఎందుకు? కనీసం ఒక ఐదారు సీట్లు ఇవ్వడానికి కూడా సిద్ధం కావట్లేదు భారతీయ జనతా పార్టీకి. ఒక ఐదారు సీట్లలో మాత్రమే గెలవగల గలరు బీజేపీ అని డిసైడ్ అయిన Chandrababu గారు అంత తక్కువ అరశాతం ఓటు బ్యాంక్ ఉన్న బీజేపీ కోసం ఎందుకు అంత తపన పడుతున్నారు, ఎందుకంత వెంపర్లాడుతున్నారు అంటే కనీసం వాళ్ళకున్న అరశాతమో ఒక శాతమో కూడా తమ వైపు తిప్పుకోకపోతే గెలవలేని పరిస్థితి ఉందా అనేది సాధారణ ప్రజలు సైతం విశ్లేషించుకుంటున్న పరిస్థితి. చాలా చోట్ల గ్రామాల్లో చూసుకుంటే చెట్ల కింద కూర్చొని రచ్చబండల కింద మాట్లాడుకుంటూ ఉంటారు. రాజకీయాలు ఎక్కడో వాళ్ళు ఎక్కడో చిన్న పల్లెటూరులో ఉండి దేశ రాజకీయాలు డిసైడ్ చేసేస్తూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో వీళ్ళు చెప్పేస్తూ ఉంటారు కేవలం పేపర్లు చదివి టీవీలు చూసి. పల్లెటూరు వాళ్ళు చదువుకోలేని వాళ్ళు అని చెప్పి వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. నిజంగా వాళ్ళ అంటే నిజమైన ప్రజానాడి తెలుసుకున్న రాజకీయ వ్యూహకర్తలు వాళ్ళు. ఇప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి మాటలే మాట్లాడుతున్నారు. ఎప్పుడో Jagan పని అయిపోయిందని అనుకుంటే ఇప్పుడు ఇంత వెంపర్లాట ఎందుకు? ఎన్నికలకు ముందు ఇంత ఢిల్లీ వెళ్ళి పొత్తుల కోసం రోజుల తరబడి అక్కడ పడిగాపులు కాసి పొత్తు పెట్టుకునే తిరిగి రావాలని ఫిక్స్ అయిన Chandrababu నాయుడు గారి రాజకీయ చాణక్యం చూస్తూ ఉంటే ఆయన మిస్ అయిన లాజిక్ Jagan పని అయిపోయిందా లేదంటే తమ పని అయిపోయిందా, ఈ లాజిక్ మిస్ అయ్యారేమో అనేది వాళ్ళ అభిప్రాయం.